బీజేపీ శ్రీరాముడి పేరు వాడుకొని హిందువులను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి అనేక అక్రమాలు చేస్తుందని జగన్ మురారి అన్నారు. ఈ సందర్భంగా ఆయన జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద శ్రీరాముడి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దేశంలో ఉన్న హిందువులు మేల్కోవలసిన అవసరం ఉందని అన్నారు. శ్రీరాముడు భక్తులు అన్ని పార్టీల్లోనూ సామాన్య ప్రజల్లోనూ ఉన్నారని తెలిపారు. శ్రీరాముడికి మోదీ బీజేపీ చెడ్డ పేరు తీసుకొస్తుందని అన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక దేశంలో తీవ్రవాద దాడులు పెరిగాయని ఆరోపించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జగన్ మురారి. నేను హిందూ సమాజం చెందినటువంటి వ్యక్తిని. ముఖ్యంగా
శ్రీరాముల వారి భక్తుణ్ణి. ఈరోజు నాకు బాధ కలిగించేటువంటి విషయం ఏమిటి అని అంటే, రాముల వారిని ఒక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ అనే ఒక పార్టీ పేటెంట్గా మార్చేసుకున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్రీరాముణ్ణి ఆ పార్టీ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే నూట నలభై కోట్ల మంది జనాభాలో అనేక రాజకీయ రాజకీయ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే సామాన్య ప్రజలు కూడా ఉన్నారు. సో ఈ హిందుత్వ దేశమైనటువంటి దేశంలో అందరూ చాలామంది కోట్ల మంది ప్రజలు రాముల వారిని ఆరాధిస్తారు, వారి భక్తులు, ఆయన భక్తులుగా ఉన్నాం. అలాంటప్పుడు ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి నాయకుడు శ్రీరాముడు కాదు అనే విషయాన్ని బీజేపీ వారికి తెలియజేయడం కోసమనే ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా ప్రజలకి మంచి చేసేటువంటి ఏ కార్యక్రమం అయినా సరే దేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ హిందుత్వం హిందుత్వ ఎజెండా పట్టుకొని శ్రీరాముల వారిని బొమ్మ బొమ్మ పట్టుకుని జనాల్లోకి వెళ్ళి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి అరాచకాలు ఇన్ని అన్ని కాదు. మనం చూస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను బీజేపీ ప్రభుత్వం నాశనం చేస్తోంది. ఒకసారి ఉదాహరణకి మనం చూసుకుంటే మన ప్రస్తుతం ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి రాజకీయ ప్రయాణం చూద్దాం. ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి కార్యకర్తగా మొదలై రెండు వేల ఒకటిలో గుజరాత్ గుజరాత్ లో వచ్చినటువంటి భూకంపంలో అప్పుడు కేశుభాయ్ పటేల్ గారు ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు గుజరాత్కి. ఆ టైంలో బీజేపీ మీద ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకత అంటే ఏవైతే ఇవి జరిగినాయో అప్పుడు దాంట్లో బీజేపీ ప్రభుత్వం పూర్తిగా సహాయక చర్యల్లో విఫలమైన విఫలమవడం వల్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అందుకని అప్పుడు బీజేపీ నరేంద్ర మోదీ గారిని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసింది. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంకొక సంవత్సరం మాత్రమే ఎన్నికలు ఉన్నాయి రాష్ట్రానికి. అలాంటి టైంలో గుజరాత్లో తిరిగి అధికారంలోకి రావడం కోసం ఏం చేశారు నరేంద్ర మోదీ గారు అనేది ఈ దేశ ప్రజలందరికీ తెలుసు. వారు తీసుకున్నటువంటి ఆ రోజున సబర్మతి గోద్రా అల్లర్లు అందరికీ ఇప్పటికీ తెలిసి ప్రజలందరికీ తెలిసినటువంటి వాస్తవం. గోద్రా అల్లర్లో ఆ రోజు సబర్మతి ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్నటువంటి హిందువులు యాభై తొమ్మిది మందికి యాభై తొమ్మిది మందిని కొంతమంది దుండగులు కాల్చి భోగిని కాల్చి కాల్చి దహనం చేయడం వల్ల యాభై తొమ్మిది మంది హిందువులు చనిపోయారు. దానికి ప్రతీకారంగా కొంతమంది హిందూ మతం హిందూ మతానికి చెందినటువంటి కొన్ని కొన్ని సంస్థ సంస్థలు ఏవైతే సంఘాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి గుజరాత్లో ఉన్నటువంటి ముస్లింలపై ఊచకోత చేసినటువంటి సందర్భం ఈ దేశ ప్రజలందరూ చూశారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసినటువంటి ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వారికి మాత్రమే శిక్ష పడాలి. సాధారణమైనటువంటి ప్రజలు ప్రజలకు ప్రజలకు నష్టం చేకూర్చే విధంగా చేసినట్లయితే ఆ లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా హిందుత్వ ఎజెండాతోనే భారతీయ జనతా పార్టీ వెళ్తుంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే మనం భారతీయ హిందూ ఇండియా ఇండియా అనేది మన దేశ ప్రపంచంలో ఒంటరి అయిపోతుందనేమో ఒక భయం కూడా నాలో ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు ఈ పాకిస్తాన్కి ఇస్లామిక్ కంట్రీస్ అన్ని సపోర్ట్ చేస్తున్నాయి. ఇస్లామిక్ కంట్రీస్ అన్ని కూడా ఒకటే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. పక్కన ఉన్నటువంటి చైనా కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది, అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. ఈరోజు ఇండియాకి దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి మిత్రులు తగ్గిపోతున్నారు. ఈ ఈ సందర్భంగా రేపొద్దున ఏదైనా మన హిందువులు కానీ లేదా మన భారతీయులు కానీ ప్రపంచ దేశాల్లో పనిచేస్తున్నారు, ప్రపంచ దేశాల్లో చదువుకుంటున్నారు, వారిపై దాడి చేసినట్లయితే ఈ ఈ యొక్క బాధ్యత పూర్తిగా ప్రధాని నరేంద్ర మోదీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే నేను ఒకటే అపీల్ చేస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి తప్ప మతాన్ని రెచ్చగొట్టే విధంగా తయారు చేసి, మీకు దమ్ముంటే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నిజంగా హిందువులు హిందువుల మీద కనుక మీకు చిత్తశుద్ధి ఉంటే హిందువులు హిందువుల మీద దాడి చేసిన ప్రతి ఒక్కడికి చట్టపరంగా కఠినమైనటువంటి శిక్ష వేసే విధంగా మీరు చట్టం తీసుకురండి, హిందూ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురండి. ఎందుకు ఆ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసినట్లయితే ఈ యొక్క సమస్యలు ఎందుకు ఉత్పన్నమవుతాయి? కేవలం హిందుత్వ కేవలం ఈ యొక్క లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసినట్లయితే భారతీయ జనతా ఈ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతే దేశంలో భారతీయ జనతా పార్టీకి మనుగడ ఉండదు. ఆ ఒక కారణంతోనే ఇంకా హిందూ హిందూ ధర్మ పరిరక్షణ చేసేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేయట్లేదు. ఇది స్పష్టం. ఈరోజు మనం చూసుకుందాం డెవలప్మెంట్ విషయానికి వద్దాం. వన్ సెకండ్, డెవలప్మెంట్ విషయానికి వద్దాం. ఈరోజు విశాఖపట్నమే చూసుకుందాం, దేశవ్యాప్తంగా వదిలేద్దాం. విశాఖపట్నంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జీవీఎంసీ కట్టిందా, విఎంఆర్డీఏ కట్టిందా, లేకపోతే ఏపీ సెజ్లు ఏర్పాటు చేసిందా, రోడ్లు రోడ్ల కన్స్ట్రక్షన్ ఎవరు చేశారు? ఈరోజు బీఆర్టీఎస్ రోడ్డు ఎవరు చేశారు? ఇవన్నీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే ఏ కొత్త పథకాలు, ఏ కొత్త ప్రాజెక్టులు విశాఖపట్నంలో వచ్చాయి? ఏమీ జరగల. ఉన్న ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది. అంతేకాకుండా మనకు పదకొండు జాతీయ విద్యా సంస్థలు విభజన చట్టంలో ఉంటే ఎంతవరకు పూర్తి చేశారు? అలాగే దుగ్గిరాయపట్నం పోర్టు ఇస్తామని చెప్పి దాంట్లో ఉంటే దుగ్గిరాయపట్నం పోర్టు కూడా ఇవ్వలేదు. Steel plant, Kadapa steel plant విషయానికైతే అసలు ఆలోచనే లేదు. ఇకపోతే మనకి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి అన్నారు. ప్రత్యేక హోదా పరిస్థితి ఏమైంది? ఈరోజు రాష్ట్రంలో ఓట్ల చోరీ, దేశంలో పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరుగుతుంది. రాష్ట్రంలో కూడా ఓట్ల చోరీ జరిగింది మొన్న ఎన్నికల్లో. కానీ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని గట్టిగా మాట్లాడడానికి భయపడుతున్నారు. ఎందుకంటే మోడీ ఎక్కడ శిక్షిస్తాడో, మళ్ళీ కేసులు తిరగదోడు, మళ్ళీ జైలుకి పంపిస్తారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేయాల్సినటువంటి హక్కు ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది, ప్రతి రాజకీయ పార్టీ మీద ఉంది, ప్రతి ప్రజా ప్రజాపక్షాల మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నమస్కారం.